sullurpeta అంటేనే శాటిలైట్ టౌన్గా గుర్తింపు పొందిన పట్టణం. ఇక్కడ ఇలాంటి గుడిసెలు ఉన్నాయంటే, అందులో గిరిజనులు కాపురాలు చేస్తున్నారంటే వారి దుర్భర జీవనానికి ఇవే నిలువెత్తు నిదర్శనాలు. వీటిని దాటుకొని ఇంకొంచెం ముందుకు వెళితే అసలు మనస్సులను కదిలించి వేసే దృశ్యాలు కనిపించాయి. ఇదంతా ఎక్కడో కాదు, సాయినగర్ నెర్రి కాలువ పక్కనే ఉన్న పరిస్థితులు. సోమవారం MLA భర్త పార్థసారధి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ కలిసి ఈ గిరిజన కాలనీ ప్రాంతాన్ని సందర్శించి వారి నివాసాలను పరిశీలించిన సమయంలో తెలుగు తమ్ముళ్ళు అవాక్కయ్యే సన్నివేశాలు కనిపించాయి. ఓ కుటుంబం ఎప్పుడో ప్రభుత్వం కట్టించి ఇచ్చిన 5 అడుగుల బాతురూం గదిలో కాపురం ఉండడం నివ్వెరపరిచింది. బాత్రూంలో కాపురం ఉంటూ ఆరు బయట పడుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇక్కడే పూరి గుడిసెలు కూడా వరుసగా కనిపించాయి. అందులోకి వెళ్ళాలంటే నేల మీద పాక్కుంటూ లోపలికి వెళ్లాల్సిన స్థితిలో ఉన్నాయి. ఇటువంటి వారికి ప్రభుత్వం చొరవ తీసుకొని తగిన వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలించిన పార్థసారథి, ఆకుతోట రమేష్ ఇక్కడ పరిస్థితులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి చేయూత అందించనున్నట్లు గిరిజన కాలనీ వాసులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండలరావు, గిరి, ఇతర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.